వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి పీఎస్ఆర్ ఆంజనేయులు కాదంబరి జత్వాని అనే మహిళల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇబ్బందులకు గురి చేశారన్న కేసులో పీఎస్ఆర్ ఆంజనేయులు గారు పోలీసుల కస్టడీలో ఉన్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు ఆయన పీక్కి మరొక వివాదం చుట్టుకుంది, గ్రూప్ వన్ వివాదం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏపీపీఎస్సి కార్యదర్శిగా పనిచేశారు. అందులో కొన్ని వివాదాలు అవి ఇవి తలెత్తాయని చెప్పి ఆ తర్వాత వైసీపీ ఆయన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా పంపించడం జరిగింది. ఏపీపీఎస్సి కార్యదర్శిగా ఉన్నప్పుడు పీఎస్ఆర్ ఆంజనేయులు ఎలగబెట్టిన విషయాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ మెయిన్స్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో group one mains exam conduct చేశారు. కరోనా అది వచ్చింది. కరోనా కారణంగా డిజిటల్ విధానంలో రిజల్ట్ మూల్యాంకనం చేసి రిజల్ట్ విడుదల చేయడం జరిగింది. యాక్చువల్గా నోటిఫికేషన్లో డిజిటల్ విధానంలో మూల్యాంకనం ఉంటుంది అని చెప్పి ఎక్కడా లేదు. దాంతో అభ్యర్థులు అందరూ కోర్టులో పిటిషన్లు వేసి కోర్టుకు వెళ్ళారు. అప్పుడు ఈ ఇష్యూ మీద న్యాయస్థానం ఏ విధంగా తీర్పిచ్చిందంటే మాన్యువల్ విధానంలో మూల్యాంకనం చేసి రిజల్ట్ని విడుదల చేయండి అని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు విడుదల చేసింది. అప్పుడు అప్పటికి ఈ పీఎస్ఆర్ ఆంజనేయులు ఏపీపీఎస్సి కార్యదర్శిగానే పనిచేస్తున్నారు. సో కోర్టు ఆదేశాలు ఇచ్చిన మేరకు మాన్యువల్ విధానంలో వాల్యుయేషన్ చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు ఒక కథ స్క్రీన్పై అంతా అల్లారు. అసలు ఏపీపీఎస్కి సంబంధం లేనటువంటి హాయ్లాండ్, మంగళగిరిలో ఉన్నటువంటి హాయ్లాండ్ రిసార్ట్లో వాల్యుయేషన్కి సిద్ధం చేశారు. వీళ్ళకి కావాల్సిన ప్రొఫెషనల్ని సెలెక్ట్ చేసుకుంటాం, దాంతోపాటుగా ఆ మూల్యాంకానికి భారీగా ఖర్చు అయినట్టు ప్రభుత్వానికి చూపించుకోవడం, డబ్బులు తినడం, ఇదంతా చేశారు. ఇక్కడ ఎదుర్కొంటున్న ఆరోపణలు ఏంటంటే జవాబు పత్రాలు పరిశీలించుకోకుండా డైరెక్ట్గా ఓఎంఆర్ షీట్ల మీద మార్కులు వేశారని చెప్పి, అదేవిధంగా డిజిటల్ విధానంలో ఏదైతే రిజల్ట్ వచ్చిందో మాన్యువల్ విధానంలో వచ్చినటువంటి రిజల్ట్కి వ్యత్యాసం ఉండటం, డిజిటల్ విధానంలో మూల్యాంకనం జరిగినప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు మాన్యువల్ విధానంలో మూల్యాంకనం జరిగినప్పుడు సెలెక్ట్ కాలేదు, ఈ వ్యత్యాసం కనపడింది. సో దీంతో అభ్యర్థులందరికీ కొంతమేర డౌట్ వచ్చింది. అంటే ప్రభుత్వం డిజిటల్ విధానంలో వాల్యుయేషన్ చేసినప్పుడు ముందుగానే కొంతమంది అభ్యర్థులను సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినట్టు పోస్టులు అమ్ముకునే ప్రయత్నం చేశారా అని చెప్పి డౌట్లు వచ్చింది. దాంతో ఈ ఇష్యూ పెద్దదయ్యేటట్టు ఉందని చెప్పి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పీఎస్ఆర్ ఆంజనేయుల్ని ఏపీపీఎస్సీ కార్యదర్శి నుంచి తప్పించి ఇంటెలిజెన్స్ చీఫ్గా పంపించడం జరిగింది. అక్కడ ఎలగబెట్టాల్సిన అక్కడ ఎలగబెట్టారు. కాదంబరి జత్వాని కేసు గురించి చూస్తున్నాం. యాక్చువల్గా ఈ పీఎస్ఆర్ ఆంజనేయుల్ని తప్పించిన తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త కార్యదర్శిని ఏపీపీఎస్కి ఎలక్ట్ చేసి మళ్ళీ మూడోసారి మూల్యాంకనం జరిపించారు. కానీ ఇప్పటి వరకు అభ్యర్థుల ఎంపిక అయితే జరగలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవైలో ఎగ్జామ్ జరిగింది. దానికి సంబంధించి వాల్యుయేషన్ మూడు పట్లు జరిగింది. అయినా కానీ అభ్యర్థుల సెలక్షన్ ఇప్పటి వరకు జరగలేదు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక ఐపీఎస్ అధికారి అక్రమాలకు పాల్పడ్డట్టు పోలీసు విచారణలో ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగానికి క్వాలిఫై కావటానికి విద్యార్థులు ఎంత కష్టపడతారో ఐపీఎస్ ఆఫీసర్కి తెలుసు. ఎందుకంటే ఆయన గతంలో అక్కడి నుంచే వచ్చాడు. ప్రతి విద్యార్థి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడి ఎంతోమంది కాంపిటీషన్ మధ్యన ప్రభుత్వ ఉద్యోగానికి సెలెక్ట్ కావాలని చెప్పి చాలామంది వేచి చూస్తూ ఉంటారు. అటువంటి అటువంటి కష్టం తెలిసిన ఐపీఎస్ అధికారే ఈ విధంగా అవకతవకలకు పాల్పడడం నిజంగా అధికారులను నమ్మే పరిస్థితి ఉందా మన దేశంలో? రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ జరిగితే మూడు పట్లు వాల్యుయేషన్ చేసి ఇప్పటి వరకు అభ్యర్థుల్ని ఎంపిక చేయలేకపోయారు. దీని వెనకాల ఎవరున్నారంటే ఒక ఐపీఎస్ అధికారి. వీళ్ళన్నీ ఆయన వైపే చూపిస్తున్నాయి. ఇప్పుడు పోలీసుల విచారణలో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గ్రూప్ వన్ మెయిన్స్ రిజల్ట్స్ విషయంలో ఆయన ఏ విధంగా వ్యవహరించారు అని, పోస్టులు అమ్ముకునే ప్రయత్నం చేశారు అని చెప్పి ఇప్పుడు ఆయన మీద ఆరోపణలు రావడం జరుగుతుంది. సార్ ఆంజనేయులు ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ గ్రూప్ వన్ ఇష్యూ, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా మారినప్పుడు కాదంబరి జత్వాని ఇష్యూ, ఇవి బయటకు వచ్చిన విషయాలు. ఇంక ఇవి కాకుండా లోపల ఎన్ని చక్కదిద్దారు అధికారంలో ఉన్న ఐదేళ్ళు. చాలా మంది విద్యార్థులు ఏళ్ల తరబడి కష్టం ఇది. ఆ కష్టాన్ని కూడా అధికారులు నిలబెట్టలేకపోతున్నారు నిజాయితీగా పనిచేసి.